First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. జైల్లో వేసిన వల్లభనేని వంశీ ఇంకా మారలేదా? విషయం ఏంటి అంటే, వల్లభనేని వంశీ గన్నవరం మాజీ ఎమ్మెల్యే. ఆయన ఏదైతే విజయవాడ సబ్ జైల్లో ప్రస్తుతం ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. కానీ చాలామంది ఆయన జైల్లో ఎలా ఉంటున్నాడు, ఆయనకి ఎటువంటి సదుపాయాలు అందుతున్నాయి అనే సందేహం మాత్రం ఇంకా ఉంది. దానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే, దీనికి ముందు జరిగిన పరిణామాలు. కొంతమంది ఉన్నారు కదా వైసీపీకి సంబంధించిన వ్యక్తులు, ఏదైతే అరెస్టు కాబడిన తర్వాత వాళ్ళకి సంబంధించి కొంచెం మంచి సదుపాయాలు కల్పించారు కదా, బెడ్లు వేయటం కావచ్చు, బిర్యానీలు పెడతాం కావచ్చు. వీటన్నిటి క్రమంలో వల్లభనేని వంశీ పరిస్థితి కూడా ఎట్లాగుంది అని చెప్పేసి చాలామంది అంటే మంచి ఫెసిలిటీస్ కలిగిస్తున్నారేమో అనే అనుమానం కూడా కలదు. మరి ఈ క్రమంలో అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఆయన జైల్లో వేసినా ఇంకా మారలేదు అని మనం ఎందుకు ప్రస్తావించుకోవాల్సింది అనేది ఖచ్చితంగా తెలియజేస్తాం. దానికంటే ముందుగా వల్లభనేని వంశీకి బెయిల్ వస్తుందా లేకపోతే రాదా, లేదా రాకూడదని మీరు కోరుకుంటున్నారా అనే అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక విషయం ఏంటి అంటే, ఆయన ప్రస్తుతం జైల్లో ఉన్నారు. ములాఖత్, ఆయన సతీమణి ములాఖత్ సందర్భంగా వెళ్ళారు, మాట్లాడారు. మాట్లాడిన తర్వాత వచ్చారు. వచ్చి ఏంటి కటిక నేల మీదే పడుకుంటున్నారు అని చెప్పేసి అన్నారు. కటిక నేల మీద పడుకోవటం అంటే మరి జైల్లో ఖైదీ అంటే ఖైదీని ఎవరైనా సరే ఆరోగ్యరీత్యా ఏదైనా ఇబ్బందులు ఉంటే అది కోర్టు పర్మిషన్ తీసుకుంటే, కోర్టు అనుమతిస్తే అప్పుడు వాళ్ళైనా సరే అంటే డాక్టర్ సలహాల మేరకు అప్పుడు ఆ సదుపాయాలను కల్పించవచ్చు. అయితే ఇక్కడ డాక్టర్స్ వచ్చారు, ఆయనకి ఏదో నడుము నొప్పి అది ఇది అని చెప్పేసి అన్నారంట, నాకు బెడ్ కావాలి అని వల్లభనేని వంశీ. దానికి డాక్టర్స్ వచ్చారు, పరీక్షించారు, లేదు అంతా బాగానే ఉంది, నేల మీద పడుకోవచ్చు అని చెప్పేసి చెప్పారు. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే, సాధారణంగా నడుము నొప్పి ఉంది అంటే డాక్టర్లు ఏం చెప్తారు, కింద పడుకోమంటారు, బెడ్ మీద పడుకోమని చెప్పరు. ఆయన ఏమంటారు, తనకు నడుము నొప్పి ఉందట, అందుకని కింద పడుకోవడం కష్టంగా ఉంది, నాకు బెడ్ కావాలి అనేది వల్లభనేని వంశీ యొక్క ఆలోచన, లేకపోతే ఆశ, లేకపోతే కింద పడుకోవడం ఏంటి నేనేంటి అని చెప్పేసి ఉద్దేశం, వాటెవర్. సో మొత్తానికి ఆయన కిందే పడుకుంటున్నారు. సరే, ఇది ప్రక్కన పెట్టేసండి. కమింగ్ టు నెక్స్ట్ పాయింట్, భోజనం. భోజనం పరిస్థితి ఆయనకి ఇంటి దగ్గర నుంచి క్యారియర్లు అట్లాంటివి ఎట్సెట్రా ఏమీ లేదు.
సాధారణంగా అందరు ఖైదీలతో పాటే ఆయన కూడా ఆ భోజనం పెడుతున్నారు. అయితే ఆ భోజనం ఏ విధంగా ఉంటుంది? సరే అందరి ఖైదీలతో పాటు ఉంటుంది, కానీ ఆ భోజనం నేను చెయ్యను అని చెప్పేసి ఆయన మొండికేస్తున్నాడట. సరే కాలితే తింటారు, లేకపోతే లేదు, ఎవరైనా చేసేది ఏముంది, బలవంతాన్ని తీసుకెళ్ళి పెట్టరు కదా, నచ్చింది అనుకుని తింటారు, లేకపోతే నీరసం వచ్చింది. ఇది కూడా ప్రక్కన పెట్టండి. ఇంకా అసలు కీలకమైన పాయింట్ ఏంటి అంటే అక్కడ సీసీ కెమెరాలు కూడా అరేంజ్ చేశారు. ఆయన ఉన్న సెల్కి సీసీ కెమెరాలతో పాటుగా భద్రత కూడా పెంచడం జరిగింది. దానితో పాటుగా వైసీపీ ఫార్ములా ఉంది చూసారా, అదేనండి పరదాల ఫార్ములా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో పరదాలు ఎలా కట్టారో ఆ పరదాలు ఆ జైలు ఆయన సెల్ చుట్టూ కట్టేశారట. అంటే ఏ ఒక్కరితో కూడా కమ్యూనికేషన్ లేకుండా చేయటం కోసం ఒకటి. ఆ జైల్లో ఉన్న ఖైదీలు మరి రకరకాలుగా ఉంటారుగా, వాళ్ళల్లో ఎవరైనా మరి వంశీ పైన ఆగ్రహంతో ఉండొచ్చు, ఆగ్రహంతో ఉంటే మరి ఏదైనా జరగవచ్చు అనే ఉద్దేశం కావచ్చు, అందుకనే భద్రత పెంచడం కావచ్చు. సీసీ కెమెరాలు పర్యవేక్షణ ప్రధానంగా ఈ పర్యవేక్షణ ఎందుకు పెడతారు అని అంటే వీళ్ళు మ్యానిపులేట్ చేయొచ్చు ఎక్కడైనా ఏదైనా సరే. ఇప్పుడు ఉదాహరణకి ఎవరో ఒకళ్ళు పోలీసుల్లో కానీ జైల్లో సిబ్బంది ఉంటారు, ఏదైనా సరే కొంచెం డబ్బు ఎవరికి చేదు, ఏదైనా సరే బాబు నాకు ఇట్లా ఫోన్ అరేంజ్ చేయను లేదా ఇంకోటి అరేంజ్ చేయను అని అన్నారనుకోండి, డబ్బు ఇస్తాను అన్నారనుకోండి, సో అప్పుడు వాళ్ళు ఏమంటారు ఆ సిబ్బంది, ముందు నువ్వు డబ్బు అరేంజ్ చేయి, ఆ తర్వాత నేను నీకు ఫెసిలిటీస్ అరేంజ్ చేస్తాను అనుకోండి. సో డబ్బు అరేంజ్ చేయాలంటే ఫోన్ ఇవ్వాలి, ఫోన్ ఇస్తాడు, ఫోన్ ఇచ్చిన తర్వాత ఏం చేస్తాడు, డీల్ సెట్ చేసుకుంటారు. ఎట్లా జరగడానికి స్కోప్ ఉంటుందనే ఉద్దేశం కావచ్చు. సో అక్కడ సీసీ కెమెరాలు, అదనపు భద్రతా సిబ్బంది ఇవన్నీ కూడా జరిగినాయి. సో అసలు కీలకమైన పాయింట్ ఇంకోటి ఉంది. అదేంటి అంటే వంశీ ఇప్పుడు ఆగ్రహంతో రగిలిపోతా ఉన్నాడట. ఏమిటి అంటే ఇప్పుడు జైల్లో వేశారు, అసలు కేసు పక్కన పెట్టేసి వడ్డీ కేసు ఒకటి వచ్చింది, ఇప్పుడు ఆ వడ్డీ కేసులో నన్ను ఇరికిచ్చారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు చెబుతున్నారు. కానీ వాస్తవంగా అది బెదిరింపు, కిడ్నాప్ ఇవన్నీ కలిసి ఉన్నాయి కదా, కదిలించి కొట్టించుకున్నట్టుంది కదా పరిస్థితి ఈ కేసుకు సంబంధించి. సో అందు గురించే అయితే ఇప్పుడు ఆగ్రహంతో ఉండడం వల్ల ఏం చేస్తున్నారంటే ఇంకా తీరు మారలేదు అనడానికి గల ప్రధాన కారణం ఇదే. చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కానీ ఇంకా జైల్లో నుంచి కూడా తిడతానే ఉన్నాడంట. ఇది అండర్లైన్ చేసుకోవాలి. అదేమిటి అంటే ఇదిగో నన్ను ఇట్లా లోపలేస్తారా ఏంటి అని కారాలు మిరియాలు నూరుతా కొన్ని భాషా పదజాలం మనం వాడలేం కదా. అఫ్కోర్స్ సిబ్బందిని కూడా తిడుతున్నాడంట లంకారాలతో. మరి ఆ రకంగా అక్కడ సిబ్బందిని తిడతాం, మరి ఈ నాయకుల్ని తిడతాం, ఇదంతా జరుగుతుంది అని చెప్పేసి కొన్ని వార్తలు అయితే బయటకు వచ్చాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో లేదు కానీ ఆరోపణలు మాత్రం అనుకోవాల్సిన అవసరం ఉంది. సో అయితే ఆ విధంగా చేస్తున్నారు కాబట్టి మరలా జగన్మోహన్ రెడ్డి గారి పాట ఒకటి ఉందిగా, కొత్త పార్టీ మధ్య రాశారు కదా ఓడిపోయిన తర్వాత, 2.0 అని, మరలా గెలుస్తామని, 30 సంవత్సరాలు ఉంటామని అని చెప్పేసి ఒక పాట వచ్చింది. సో ఆ పాట ముందు జగన్మోహన్ రెడ్డి గారు పాడారు, ఇక ఆటోమేటిక్గా వైసీపీ టీం మొత్తం కూడా ఇక రాగం అందుకుంటారుగా. అదే రాగంలో ఇప్పుడు vallabhaneni vamsi కూడా పాడుతున్నాడంట ఆ పాటని. రేపు మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం ఖచ్చితంగా, వడ్డీతో సహా చెల్లిస్తాం అని చెప్పేసి vallabhaneni vamsi అక్కడ లోపల ఉండి మాట్లాడుతున్నారట. ఇది పరిస్థితి. సో దీన్ని బట్టి ఏం చేయాలి? అఫ్కోర్స్ దీని తర్వాత వీడియోలో నేను జగన్మోహన్ రెడ్డి గారి ములాఖత్కు సంబంధించి కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో మళ్ళీ రెండు కలిపితే ఏమవుతుందంటే కొంచెం వీడియో లెంది అవుతుంది, అందుకని దీని తర్వాత చేస్తాను. సో అయితే ఇప్పుడు వల్లభనేని వంశీ తీరు మారలేదా? ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇదే వల్లభనేని వంశీ మనం ఒక వీడియో కూడా సర్క్యులేట్ అవుతుంది చూడండి. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ, వాళ్ళ నాన్నగారు ఖర్జూర నాయుడు గారు కానీ, వాళ్ళ నాన్నగారు యాలకుల నాయుడు గారు కానీ, వాళ్ళ నాన్నగారు కిస్మిస్ నాయుడు గారు కానీ, వాళ్ళ నాన్నగారు లవంగాల నాయుడు గారు కానీ ఎవరో కూడా నన్ను ఏమి చేయలేరు అని చెప్పేసి వల్లభనేని వంశీ ఆ సమయంలో మాట్లాడారు. అందులో ఎంత ఎటకారం హేళన ఉంది చంద్రబాబు నాయుడు గారి కుటుంబీకులకు సంబంధించి, ఆయన వాళ్ళ ఫోర్ ఫాదర్స్కి సంబంధించి. అఫ్కోర్స్ వాళ్ళ నాన్నగారి పేరు అంటే చంద్రబాబు నాయుడు గారి నాన్నగారి పేరు ఖర్జూర నాయుడు అయి ఉండొచ్చు. ఇక అంత మాత్రాన యాలకులు లవంగాలు అని చెప్పేసి అన్నారు అని అంటే అందులో ఎంత ఎటకారం ఉందో ఆ మనిషికి ఎంత విలువిస్తున్నాడు అంటే, ఎవరైతే నీకు రాజకీయ అరంగేట్రం చేయడానికి బీఫారం ఇవ్వటానికి కారకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అంత తుస్కారంగా హేళనగా మాట్లాడుతూ ఉన్నారు అని అంటే దీనిని బట్టి తిన్నింటి వాసాలను లెక్క పెట్టడం, లేకపోతే కూర్చున్న కొమ్మనే నరుక్కోవటం అని చెప్పేసి అంటారు కదా పెద్దలు. ఆ సామెతలు ఊరకనే పుట్టలేదేమో అనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ ప్రజల ముందు గమనిస్తూ ఉన్నవే కదా. సో ఆ పార్టీ బీ ఫారం మీదే నువ్వు టికెట్ తీసుకొని గెలిచి మరలా వాళ్ళకే వెన్నుపోట్లు అంటారో ఇంకో పోట్లు అంటారో ఏం పోట్లు అంటారో అది ప్రజలే డిసైడ్ చేయాలి. సో అందుగురించే 2024 ఎన్నికలకు వచ్చేసరికి గన్నవరం మీద చాలా తీక్షణంగా చూశారు. గన్నవరం ఒకటి, గుడివాడ ఒకటి. ఆ గుడివాడకు సంబంధించిన అంశం మనం వేరే వీడియోలో మాట్లాడుకోవచ్చులే. సో ఈ గన్నవరానికి సంబంధించి సో ఇక్కడ అసలు ఆఫీసు ధ్వంసం కేసు, అట్లాగే అక్కడ మట్టి దోపిడీ, ఇవి కాకుండా కొన్ని పీటీ కేసులు ఇవన్నీ కూడా రెడీ అవుతున్నాయండి. మరలా ఇది ఇంతటితో పోలా, రేపు బెయిల్ వచ్చినా ఒకవేళ ఈ కేసుకు సంబంధించి తర్వాత మరలా మరలా ఇంకా కొన్ని కేసులు అయితే రాబోతా ఉన్నాయి. ఈ క్రమంలో ఖచ్చితంగా ఇంకా ఆయన బయటకు రావడం కష్టమే అని చెప్పేసి అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. సో మరి ఈ రకంగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కేసులు చుట్టుముడుతూ ఉంటున్నాయి. మరి ఇటువంటి తరుణంలో వల్లభనేని వంశీ ఇంకా కోపోద్రేకుడై ఇలా నన్ను ఇలా చేస్తారా అలా చేస్తారా అని చెప్పేసి అంటే దానివల్ల ఏం జరగబోతుంది? ఇక్కడ మరలా గమనించవలసిన అంశం చాలా కీలకమైనది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మరలా నేను గెలుస్తాను గెలుస్తాను అని చెప్పేసి ఇప్పుడు నుంచి కొంచెం ట్యూన్ చేయటం మొదలుపెట్టారు. అట్లా ట్యూన్ చేసినంత మాత్రాన ప్రజల ట్రాప్లో పడతారంటారా? ఆల్రెడీ ఒకసారి ఫేస్ చేశారు కదా, 2022 నుంచే ఏమో బహుశా సబ్జెక్ట్ కరెక్షన్ మొదలుపెట్టింది ఏంటి, why not 175 అని జనాల బ్రెయిన్ని ట్యూన్ చేయాలనుకున్నారు. అది బిడిసికొట్టలా అవ్యూహం. Why not 175 కాదు కదా, Why not ప్రతిపక్షం అనేది కూడా లేకుండా చేశారు కదా. సో ఆ విధంగా ఇక్కడ ఎంత మైండ్ గేమ్ ఆడదాం అనుకున్నా ప్రజలు చాలా తీక్షణంగా అన్నీ పరిశీలిస్తూ ఉన్నారు. ఒకప్పుడు రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరండి. దానికి అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. ఒకప్పుడు రాజకీయాలు అంటే ఏదో కొంతమంది వరకే పట్టించుకునేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు. యువత బాగా ప్రభావితులైపోయారు. ప్రతి ఒక్క అంశం కూడా పొలిటికల్గా ఇవాళ నాలెడ్జ్ లేకుండా ఉన్నవాళ్ళు అతి తక్కువ మంది. అతి తక్కువ మంది అంటే అతి తక్కువ మంది. ఓటు హక్కు రాకముందే రాజకీయం పట్ల అవగాహన పెంచుకుంటుంది యువత. మరి అటువంటి పరిస్థితుల్లో ఇవాళ మనం రాజకీయ నాయకులను ఎలా ఉండాలి? మనల్ని గమనిస్తూ ఉన్నారు, 24 గంటలు మానిటరింగ్ చేస్తున్నారు పబ్లిక్ అనే ఉద్దేశంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి అట్లాంటిది ఇంకా ఎంత రెక్లెస్గా ఉండటం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఇదిగో దానికి తగ్గ ఫలితాలు వస్తూ ఉంటాయి కదా. ప్రతిఫలం కర్మ సిద్ధాంతం అంటారు చూసారా, కర్మ సిద్ధాంతం ఏ ఒక్కరిని వదలదు. కాబట్టి ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడతాను. ఒకప్పుడు ఉండేవి, ఇప్పుడు చేస్తే పాపాలు వచ్చే జన్మలో ఏదో దానికి తగ్గట్టుగా శిక్షలు పడతాయని. ఇప్పుడు అలా కాదు, వచ్చే జన్మ కాదు కదా, వచ్చే సంవత్సరం దాకా కూడా ఆగట్లా, అంత ఫాస్ట్గా ఉంది రియాక్షను. సో ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే vallabhaneni vamsi ప్రస్తుతం అయితే జైల్లో సదుపాయాలు నార్మల్ ఖైదీకి ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి. దాంతో పాటుగా అదనంగా సీసీ కెమెరాల పర్యవేక్షణ, అదనపు భద్రతా సిబ్బంది ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక ఫుడ్డు బెడ్ అంటారా సాధారణ ఖైదీలతో పాటుగానే ఉంది. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా vallabhaneni vamsi జైల్లో పెట్టినా కానీ ఇంకా ఆయన తీరు మారలేదు. ఇంకా చంద్రబాబు నాయుడు, లోకేష్ గారి పైన కారాలు మిరియాలు ఏదైతే నూరుతూ ఉండి మరలా 30 ఏళ్ళు మేము ఉంటాము అధికారంలోకి వచ్చి అని చెప్పేసి అంటున్నారు. దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.